కాకినాడ సీపోర్ట్స్ లిమిటెడ్ దగ్గర నుంచి వీళ్ళు పోర్టు లాగేసుకుని ఆరోబిందోకు అప్పచెప్పారో ఆ రోజు నుంచి మీరు చూస్తే లెక్కలు ప్రతి ఒక్కరు కూడా ఆశ్చర్యం కలిగిస్తాయి. మూడు ఆర్థిక సంవత్సరాల్లో, నేను ఐదు సంవత్సరాలు కూడా చెప్పడం లేదు, కేవలం గత మూడు ఆర్థిక సంవత్సరాలు చెప్తున్నాను. గత మూడు ఆర్థిక సంవత్సరాల్లో మన రాష్ట్రంలో గంగారాం పోర్టులో బియ్యం ఎగుమతి రెండు లక్షల ఇరవై వేల రెండు వందల ఎనభై తొమ్మిది మెట్రిక్ టన్నులు. కృష్ణపట్నం అధునాతమైంది, చాలా పెద్ద పోర్టు, ఇక్కడ ఇరవై మూడు లక్షల యాభై ఒక్క వేల రెండు వందల పద్దెనిమిది. విశాఖపట్నం అన్నిటికన్నా పెద్ద పోర్టు, ముప్పై ఎనిమిది లక్షల రెండు వేల మెట్రిక్ టన్నులు. ఇప్పుడు కాకినాడకు వస్తే లెక్కలు చెప్తే మీరే ఆశ్చర్యపోతారు. కాకినాడ పోర్టులో వీళ్ళు దుర్మార్గంగా ఈ మూడు సంవత్సరాల నుంచి చేసింది కోటి ముప్పై ఒక్క లక్షల పద్దెనిమిది వేల మూడు వందల నలభై ఆరు మెట్రిక్ టన్నులు. దీని విలువ ఒక్క కాకినాడదే చెప్తున్నాను నేను. కాకినాడలో రైస్ ఎగుమతి విలువ ఈ మూడు సంవత్సరాల్లో నలభై ఎనిమిది వేల ఐదు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలు. అంటే ఏ స్థాయికి చేరారో చూడండి మీరు. నలభై ఎనిమిది వేల ఐదు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలు వీళ్ళు అక్కడి నుంచి బియ్యం ఎగుమతి చేశారు కాకినాడ పోర్ట్ నుంచి. ఏ రోజైనా ఇప్పుడు నిన్న చాలామంది హడావిడిగా ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టారు. కన్నబాబు గారు పెట్టారు, చంద్రశేఖర్ రెడ్డి గారు పెట్టారు, వైఎస్ఆర్సీపీ నాయకులు చాలామంది హడావుడి చేశారు. గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఎందుకు కాకినాడ పోర్టుకి రావాల్సి వచ్చింది? ఈ విధంగా ప్రజలకు సంబంధించిన ఆస్తిని పూర్తి స్థాయిలో ఒక కాన్స్పిరసీ వీళ్ళు తయారు చేసుకుని దుర్వినియోగం చేసి రాష్ట్రానికి నష్టం కలిగిస్తుంటే ఇదేమన్నా ఒక వ్యక్తిపైన మేము కక్ష కట్టామా? ఒక కుటు ఒక కుటుంబానికే మేము పరిమితం అయ్యామా? సో దీని వెనక ఎవరున్నారు? ఎంత పెద్ద కాన్స్పిరసీ జరిగిందంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆయనే ముఖ్యమంత్రి, ఆయనకి తెలియకుండా జరగదు కదా. ఆరోబిందో రియాలిటీకి కాకినాడ సీ పోర్ట్స్ ఎందుకు నలభై ఒక్క శాతం వాటా ట్రాన్స్ఫర్ చేసింది? ఏ సందర్భాల్లో చేసింది?
ఏ విధంగా బెదిరించి భారతదేశంలో కార్పొరేట్ చరిత్రలో ఏనాడు జరగని విధంగా కేవీ రావు గారిని వారి కుటుంబాన్ని బెదిరించి ఏ విధంగా వీళ్ళు నలభై ఒక్క శాతం వాటా రాయించేసుకున్నారో ఖచ్చితంగా బయటికి రావాలి. బాధ్యత లేదా జగన్మోహన్ రెడ్డి గారికి? కాకినాడ సీ పోర్ట్స్ లిమిటెడ్కి అరబిందో రియాలిటీ ఏ విధంగా దూరింది?